Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో మేము ముందుకు వచ్చాను. గరుడ ముద్ద. గరుడ ముద్ద అనగా సంతానం లేని వాళ్ళకి సంతానం కోసం, చదువు రాని వాళ్ళ చదువు కోసం. ఇది మొదటి భాగం. రెండో భాగం నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.
తత్వము అంటే శ్రీమన్నారాయణుడు ఆరాధన చేద్దాము అనే జిజ్ఞాసతో వస్తేనే అది విష్ణుతత్వము, వైష్ణవ పరివారము అంటారు. ఈ వైష్ణవ పరివారంలో ఉంటే స్వామి ఆహా ఎక్కడైతే విష్ణు భక్తులు ఉన్నారో అక్కడికి వచ్చి నిలబడతారట. ఇక్కడికి వచ్చి విగ్రహ రూపంలో నిలబడి అత్ర తిష్టన్ యజ్ఞకర్మ, తిష్టకర్మ అంటే నిలబడి ఇక్కడ స్వామి ఈదైనంత ఈ ప్రాంతాన్ని ఆధీనం చేసుకొని ఇలా చెయ్యి నీకు మంచి జరుగుతుంది. నిర్విఘ్నేన సమాపయ, ఈ ఉత్సవానికి ఏ విఘ్నం జరగకుండా నిర్విఘ్నము విఘ్నము అంటారు. విఘ్నం అంటే ఆగుతారు.
ప్రాతకాల మూలమంత్ర భవన సంపూర్ణగా సిద్ధ్యర్థం సకల దేవత కృత్యర్థం నిత్య పూర్ణాహుతి భవనం ఆచార్య శ్రీహర్షేణ కారయిష్యే.
మీ అందరికీ ప్రతి ఒక్క నామం 108. పూర్ణాహుతి ద్రవ్యమభ్యర్చయేత్. ఓం శుచిగుణపన్నిక్షే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. రాజా ముహూర్తమేళ.
ప్రాతకాల మూలమంత్ర భవన సంపూర్ణగా సిద్ధ్యర్థం సకల దేవత కృత్యర్థం నిత్య పూర్ణాహుతి భవనం ఆచార్య శ్రీహర్షేణ కారయిష్యే.
మీ అందరికీ ప్రతి ఒక్క నామం 108. పూర్ణాహుతి ద్రవ్యమభ్యర్చయేత్. ఓం శుచిగుణపన్నిక్షే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. రాజా ముహూర్తమేళ.
ఆహుతః.
గరుడపటం నీత్వా తతః ఆచార్యः మూర్తిసహితः నిత్యకర్మ నిర్వర్త్య గర్భగేహం ప్రవిశ్య మూలబింబం అధ్యాదివిరభ్యర్చ్య అంగుష్ఠానామికాం ద్వయస్తంభం పురుషమంత్రేణ సంయోజ్యాం యామరప్రాయ పురుషాత్మేన వక్ష్యమాణమితి ద్వయస్తంభం ఆరోపయేత్. అత్ర ద్వయస్తంభధ్యానం పురుషసూక్తేన గరుడపటం షోడశోపచారైः అభ్యర్చయేత్. గోవింద ఓం గరుడమాలాయ నమః. ఓం సువర్ణోదిగరుత్మాన్ త్రివృత్తే జనగాయత్మంజక్షోమ ఆత్మా
వామదేతనోర్వామదేవ్యం బృహస్పతంతరే వక్షో యజ్ఞాయతియం పుచ్చంచం దారుశంగా విష్ణుయాశ్రమాయ జోగో
జై శ్రీమన్నారాయణ.
ఓం నమో భగవతే మహావైనతే సర్వం ఆస్యాదం పరిధయः చతుస్తేనాదామరం శ్రవణాదిం ఇది ఈ ప్రయాణానికి ఏ ఆటంకం జరగకూడదు. అందుకోసమే 8 మంగళాష్టకాలు. స్వామి ఈ ప్రయాణం మంగళకరమంగా జరగాలి అని 8 మంగళాష్టకాలు చూడించని ఈ ప్రయాణాన్ని
బ్రహ్మేతి తగుంహోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి తపో దప్యత తదాయ పునరేవ వరుణం పితరముపససార అదేహి భగవా బ్రహ్మేతి తగుంహోవాచ భూతాని జాయంతే మనసా జాతాని జీవంతి మనః ప్రయంత్యభిసంవిశంతీతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపససార అదీహి భగవో బ్రహ్మేతి తగుంహోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి తపో భూతాని జాయంతే విజ్ఞానేన జాతాని జీవంతి విజ్ఞానం ప్రయంత్యభిసంవిశంతీతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపససార అధీహి భగవో బ్రహ్మేతి తగుంహోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞ
వలనే మనం కాపాడబడుతున్నామని ముందుగా 5 ముద్దలు ఆ దేవతలందరికీ అందించి, దాని తర్వాత ఆలయం చుట్టూ అష్టదిక్పాలకులు అని 8 మంది దిక్పాలకులు ఉంటారు. సంవత్సరం పొడుగుతా ఆపేటప్పుడు
.
అండపిండ చరాచరాసుర దేవహస్తవాహ చతుర్ముఖం భేరితాడన భేరితాడన డంబరాకృతి బ్రహ్మతాళమిదం ప్రియం అండమండల కోటి మండిత నాభికంకట విస్తరం అండపిండ చరాచరాసుర దేవదానవ సన్నుతం గంధర్వైరిమదాబ్జ హస్తవాహ చతుర్ముఖం భేరితాడన భేరితాడన డంబరాకృతి బ్రహ్మతాళమిదం ప్రియం బ్రహ్మతాళమిదం ప్రియం ముఖారీరాళం అని చేయొచ్చినప్పుడు వాళ్ళు మూడు సార్లు విషధరదమనం విషధరహరణం విషధరహారధరం శతముఖ వినుతం శతముఖ భయదం శ్రీపతిమృతహరం కమల నిభకరం కలుదహరం మణిమయ కింకిణి రామకరం కరుణమతిబలం భజత హరిరథం ఖగపరితాళమిదం ఖగపరితాళమిదం విషధరదమనం విషధరహరణం విషధరహారధరం శతముఖ వినుతం శతముఖ భయదం క్షితిపతిమృతహరం కమల నిభకరం కలుషహరం మణిమయ కింకిణి రామకరం కరుణమతిబలం భజత హరిరథమిదం ఖగపరితాళమిదం. హలో గోవిందా.
మాకు అవకాశం ఇయ్యరా? మాకు అవకాశం ఇయ్యరా? బాగున్నారా?
భైరవి రాగం గోవింద.
భక్తిహీనం హుతాశన యద్భుతంతు మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన యథా సంకల్పిత గోమేన అగ్ని అంతర్యామి శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వర స్వామి.
మీ స్థానాల్లో నిలబడండి. ఒకటే ప్రదక్షిణ.
ప్రాతకాలే మాధ్యాహ్నికసమయే ధ్వజారోహణాఖ్యం కర్మ కరిష్యే ధ్వజస్తంభసమీపం గత్వా స్తంభే అనిరుద్ధాయ నమః. అనిరుద్ధమావాహ్య తాళమిదం ప్రియం పశ్చీలతాళమిదం ప్రియం గౌరీలతాళమిదం ప్రియం గోవింద. శంకరాభరణావేణ.
సర్వదేవతారకం సర్వదేవతారకం.
సర్వదేవ పాలకం గోవింద.
అయ్యో, ఒక్కరికి వెళ్ళిపోయింది.
మీ వైపు ఉన్నారా? అట్లా ఎవరు ఎవరిదన్నా చూడు, టవల్ తెచ్చుకో. ఖర్చు తీసుకో.
మీ పిల్లలు కాదు.
గోవిందా గోవింద గోవిందా గోవింద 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 గోవింద.
విలితార.
యస్మినామధీతమస్తు మా విద్విషావహై. ఓం.